దేశ సంపదను అదానీ, అంబానీలకు ప్రధాని మోడీ దోచిపెట్టారని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు కాంగ్రెస్ న్యాయం చేయాలని చూస్తుందని తెలిపారు. రాజ్యాంగాన్ని మార్చేందుకే బీజేపీ నాలుగు వందల సీట్లు అంటుందని ప్రశ్నించినందుకు తనపై మోడీ, అమిత్ షా కుట్ర చేశారని చెప్పారు. దేశంలో రాజ్యాంగాన్ని రద్దు చేసేందుకు కుట్ర జరుగుతుందని, ఇందుకు సంబంధించిన పూర్తి ఆధారాలు తన దగ్గర ఉన్నాయని చెప్పారు. దేశంలో రిజర్వేషన్లు తీసేయాలని బీజేపీ కుట్ర చేస్తుందని, కులగణనకు మోడీ ఒప్పుకోలేదని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. నిజామాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా జగిత్యాల జిల్లా కోరుట్లలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ తనపై కేసు పెట్టిందని, ఈడీ, సీబీఐతో పాటు ఢిల్లీ పోలీసులు తమని భయపెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. గతంలో కేసీఆర్ ఇలాగే తనను భయపడితే జనం బుద్ధి చెప్పారని గుర్తు చేశారు. తనను అరెస్టు చేయడానికి మీకు పీఎం పదవి ఇచ్చారా అని ప్రశ్నించారు. మెట్రో రైలు, మూసీ ప్రక్షాళనకు నిధులు ఇవ్వండని అడిగితే అనాపైసా ఇవ్వలేదని, హైదరాబాద్కు కృష్ణా జలాలు అదనంగా అడిగితే ఇయ్యలేదని విమర్శించారు. పార్లమెంటులో మోడీ తెలంగాణను అవమానించారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
మీరు రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటుంటే, రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటుంటే అది వద్దు. ఈ దేశంలో దళితులు, గిరిజనులు ఇంకా ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు, రిజర్వేషన్ ఉండాలి, వాళ్ళకే కాదు బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి అని నేను చెప్పిన. దానికోసం నా మీద కేసు పెడతావా? ఆ కేసులకు భయపడతానా నేను? ఇరవై ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసినా, ఎన్నో ఆటుపోట్లను చూసినా. వాస్తవంగా వారిని నేను karimnagar నుంచి పోటీ చేయమని రిక్వెస్ట్ చేసిన, గతంలో వారు చేసిండ్రు కాబట్టి నా ప్రాంత ప్రజల మధ్యలోనే ఉండాలనుకుంటున్నా. అందుకే జగిత్యాల ఎక్కడ ఉన్నదో, కోరుట్ల ఎక్కడ ఉన్నదో ఆ పార్లమెంటు, నిజామాబాద్ పార్లమెంటు నుంచే నేను శాశ్వతంగా నా ప్రాంత రైతాంగానికి రుణపడి ఉన్న నా చివరి క్షణం వరకు, ఆఖరి ఊపిరి వరకు ఈ ప్రాంత రైతులకు అండగా నిలబడాలి, నాకు అవకాశం ఇవ్వండి నిజామాబాద్ నుంచి అని పెద్దలు చెప్పారు. ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంట్లో పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించి ఢిల్లీకి పంపిస్తా. రేపు ఇండియా కూటమి కేంద్ర ప్రభుత్వంలో వారిని వ్యవసాయ మంత్రిగా చేయాలి.
గెలిచినా ఓడినా ప్రజాసేవ చేయడమే తనకు తెలుసునన్నారు నిజామాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి. తనను karimnagar నుంచి పోటీ చేయమని పార్టీ నేతలు చెప్పినా తనకు జన్మనిచ్చిన గడ్డకు సేవ చేయాలనే నిజామాబాద్ నుంచి పోటీ చేస్తున్నానని తెలిపారు. ఐదేళ్లుగా ఎంపీగా ఉండి అరవింద్ ఏం చేశాడో చెప్పాలని ప్రశ్నించారు. పసుపు బోర్డు గురించి అడిగితే మరోసారి గెలిపించమంటున్నాడని విమర్శించారు.
నా సుదీర్ఘ ప్రజా జీవితం దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభింపబడి శాసనసభ్యుడిగా, మంత్రిగా, మొన్న శాసనమండలి సభ్యుడిగా పట్టభద్రుల నియోజకవర్గానికి నాకు ఎన్నికల్లో గెలిచినా ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ కూడా ప్రజానీకానికి అందుబాటులో ఉండి సేవ చేయడమే నా బాధ్యత భావించేటువంటి వాడిని నేను అని చెప్పి అంటున్నా. ఇవాళ ఈ ప్రాంతంలో రైతాంగానికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ చెప్పి అంటున్నాను, అందుబాటులో ఉండేటువంటి ఒక వ్యక్తిని నేను అని చెప్పి అంటున్నాను. ఇవాళ రైతాంగానికి ప్రాజెక్టుల ద్వారా సాగునీరే కానీ, కరెంటే కానీ, ధాన్యం సేకరణలో రైస్ మిల్లర్ల దోపిడీ నుండి నిలువరింప చేయడమే కానీ, ఏ సమస్య ఉత్పన్నమైనా ఇవాళ అండగా నిలబడేవాడు ఎవరు అని చెప్పంటే జీవన్ రెడ్డి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. రైతాంగం సంక్షేమ దృష్ట్యా ఇవాళ మామిడి పరిశోధన, మామిడి పరిశోధన, అట్లాగే ప్రాసెసింగ్ యూనిట్స్, హార్టికల్చర్ కళాశాల అని చెప్పంటున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఏదైతుందో ప్రత్యేకంగా మన హార్టికల్చర్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ మామిడి తోట తోటలతో పాటుగా పండ్ల తోటలు, కాయగూరలు, ఇలా జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల పరిసర ప్రాంత రైతాంగం అంతా ఏదైతే కాయగూరల పంటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు.